అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే పంతొమ్మిది తారీఖు సోమవారం రోజు ధనుసు రాశి వారికి రాత్రి పది గంటల తర్వాత ఫోన్ కాల్లో ఒక భయంకరమైనటువంటి నిజం తెలుస్తుంది. ఘోర ధనుసు రాశి వారు ఎక్కడున్నా తప్పకుండా ఈ వీడియోని చూడండి. ధనుసు రాశి వారికి ఏం జరుగుతుంది, రాత్రి పది గంటల తర్వాత ఎలాంటి ఫోన్ కాల్లోని అవమానం అనేది జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులను పట్టుదలతోనే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. అలానే మొండి ధైర్యం ఉంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే పట్టుని మాత్రం ఎక్కడా కూడా అస్సలు విడవరని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. దాన ధర్మాలు చేయడానికి చాలా మంది ముందుకు వస్తారు. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. దానితో పాటుగా వీరికి చాలా రకాల సమస్యలు, కష్టాలు కూడా ఎదురవుతాయి. కొన్ని సమస్యలలో అప్పులు, ఆర్థిక సమస్యలు మరి కాస్త ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వీరు ఎంత సంపాదించినా కూడా డబ్బు అనేది వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. వీరికే తెలియకుండా డబ్బు పూర్తిగా ఖర్చు అవుతుంది. కొన్నిసార్లు అత్యవసరానికి డబ్బులు అనేటివి చేతిలో లేక చాలా సమస్యలు పడిన రోజులు కూడా ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఖచ్చితంగా చాలా పోటీతత్వంగా తీసుకుంటారు. అలాంటి వారన్నీ కూడా వీరి విజయానికి, వీరి ఎదుగుదలకి కారణం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు ఎంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నా సరే ఇంకా ఇంకా ఉన్నతమైన స్థాయికి ఎదగాలనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. ఇంకా మంచి స్థాయిలో ఉండాలని పరితపిస్తూ ఉంటారు. అనుక్షణం దానికోసమే కష్టపడుతూ ఉంటారు. ఒక్కసారి మేలును పొందితే దాన్ని అస్సలు కూడా మర్చిపోరు. కొత్త స్నేహాలు ఎన్ని పరిచయమైనా పాత స్నేహాలను మర్చిపోరు. ఎంతటి కష్టం ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారే తప్ప ఏ రోజు కూడా భయపడి వెనకడుగు మాత్రం వేయరు. భయం అనేది వీరికి అసలు ఉండనే ఉండదు. ధైర్యంగా ముందుకు సాగిపోతారు. అంతేకాదు, ధైర్య సాహసాలు అనేటివి వీరికి పుట్టుకతోనే ఉంటాయి. ఎలాంటివి ఎదురైనా సరే భయపడనే భయపడరు. అలానే వీరు చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే చాలు ఖచ్చితంగా కూడా ఆదుకునేటువంటి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు.
ఎవరు ఎలాంటి ఆపదలో ఉన్నా సరే చాలా ఎక్కువగా ఆదుకునేటువంటి వ్యక్తులు వీరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గ్రహాలు ఎలా ఉన్నాయి, గ్రహాల అనుకూలత ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. మనం జీవితంలో ఏది చేయాలన్నా, ముందుకు సాగిపోవాలన్నా, ప్రతి పనిలో కూడా విజయం కలగాలి అన్నా, అలానే మనం విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అన్నా కూడా తప్పకుండా మనకు కొన్ని అంశాలు ప్రధాన కారణం. అవి ఏమిటి అంటే గ్రహాలు మనకు అనుకూలంగా ఉండాలి, జాతకం మనకు ఎప్పుడు కూడా బాగా ఉండాలి, నక్షత్రాల బలం బాగుండాలి. అప్పుడే మనం అనుకున్నవన్నీ కూడా అవుతూ ఉంటాయి. మనం గమనిస్తూనే ఉంటాము. కొంతమంది చాలా తక్కువ శ్రమతోటే, చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతూ ఉంటారు. అలానే వారు వారి శ్రమ అనేది తక్కువైనప్పటికీ ప్రతిఫలం ఎక్కువగానే ఉంటుంది. మరి అదే రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎంతో కష్టపడినా కూడా ప్రతిఫలం ఉండదు. వారు పగలు రేయి అనక కష్టపడినా కూడా కనీసం అవసరానికి సరిపడ డబ్బులు కూడా రావు. అలానే అవసరానికి సరిపడ డబ్బులు రానప్పుడు అత్యవసరానికి సరిపడ డబ్బులు అస్సలు ఉండవు. పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే రాశి ఒకటైనప్పటికీ కూడా వారు జన్మ నక్షత్రం వేరు కావచ్చు. అలానే వారు చేసుకున్న పుణ్యాలు పాపాలపైన ఆధారపడి ఉండవచ్చు. అలా మనం ఎప్పుడైనా సరే ఒకే రాశి అయినప్పటికీ, ఒకే రాశిలో చెందిన వ్యక్తులు అయినప్పటికీ లక్షణాలు ఒకేలాగా ఉండ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కొంతమంది దానం చేసే లక్షణం ఉంటుంది. అలాంటి వారికి ఎలాంటి దోషాలు ఉండవు. దాన ధర్మాలు చేసేవారికి జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలు ఉండవు. ఒకవేళ ఉన్నా సరే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఎప్పుడైనా సరే మనం చేసే మంచి చెడు పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఇక మనకి ఎప్పుడు మంచి జరగాలంటే మూగజీవులకి ఆహారంగా ఏదైనా పెడుతూ ఉండాలి. అదేవిధంగా మనం పితృ దేవతలను పూజిస్తూ ఉండాలి. దానితో పాటు పేదవారికి కూడా అన్నదానం, వస్త్రదానం వంటివి చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు సమస్యలు అనేటివి తొలగిపోతాయి, గ్రహ దోషాలు అనేటివి లేకుండా ఉంటాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి అయితే ఖచ్చితంగా కూడా ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. దారుణంగా అవమానిస్తూ ఉంటారు కొంతమంది. అయితే మీరు ఇష్టపడిన వ్యక్తి కావచ్చు, మిమ్మల్ని ఇష్టపడిన వ్యక్తులు కావచ్చు, రాత్రి పది తర్వాత కాల్ చేయడం అయితే జరుగుతుంది. ఇక కొన్ని చిన్న చిన్న గొడవలు అనేటివి పెద్దగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కానీ ముఖ్యంగా నిజానికి రాశి వారికి మునుపటి కంటే కూడా ఈ సమయమే బాగుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడు గ్రహాలు అన్నీ అనుకూలించడం వలన గురువు యొక్క అనుగ్రహం అలాగే శనిదేవుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉండటం వలన మునుపటి కంటే కూడా ఈ సమయం బాగుంది. ముందున్న లైఫ్ కంటే కూడా ఈ లైఫే బాగుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందు కంటే గ్రహ దోషాలు ఇప్పుడే గ్రహ దోషాలు తొలగిపోయి ఇప్పుడే గ్రహాలు అన్నీ కూడా అనుకూలించటం వలన ఈ సమయంలోనే మీకు బాగా ఉంది. అప్పుల సమస్యలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి వీరికి కుటుంబ పరంగా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు తొలగిపోయి వీరికి జీవితంలో కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాల సమస్యలు దోషాలు కూడా తొలగిపోవడం జరుగుతుంది ఈ రాశి వారికి. ఇక ధనుసు రాశి వారికి అయితే వీరిని ఇష్టపడని వ్యక్తులు కావచ్చు, లేదా వీరి ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, ఫోన్ కాల్లో అంటే చిన్న గొడవ జరగడం జరుగుతుంది. గొడవ అనేది జరగటమే కాకుండా చిన్న చిన్న మనస్పర్ధాలు మాటల వల్ల మాట మాట పెరిగి ఇక మీరు ఏం మాట్లాడుతున్నారో కోపంలో కూడా అర్థం కాకుండా వెళ్ళిపోతుంది. దానివల్ల మీరు చాలా ఫీల్ అవుతారు, బాధపడతారు కూడా. కానీ ఎంత ఫీల్ అయినా ఎంత బాధపడినా ఖచ్చితంగా మళ్ళీ ఆ గొడవ ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. అది కొద్దిపాటి కాలం గొడవ అని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత కొంత సమయం కాగానే మళ్ళీ రియలైజ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ అవ్వకపోయినా అవ్వాలి కూడా. ఎందుకంటే చిన్న చిన్న కారణాల చేత పెద్ద పెద్ద సమస్యలు తెచ్చుకోవడం అనవసరం. ఇక ఈ విధంగా అయితే ఉంటుంది. కానీ ఈ రాశి వారికి కోర్టు సమస్యలు ఉన్నా అలానే పోలీస్ కేసులు వంటివి ఏమైనా ఉన్నా ఒక కొలిక్కి వస్తాయి. రావాల్సిన ధనం వస్తుంది. ఆస్తి విషయంలో కూడా వీరికి బాగుంటుంది. విద్యార్థులు ముందంజలో ఉంటారు. కష్టపడితే తప్ ఫలితం తప్పదు. ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వారికైతే ఉద్యోగం అయితే మెండుగా వచ్చే అవకాశం ఉంది. పరిశ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ఏదో గ్రహాలు బాగున్నాయి కదా అని, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, కష్టపడకపోయిన ఫలితం వస్తుందని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎంత గ్రహాలు అనుకూలంగా ఉన్నా, ఎంత గ్రహాల అనుకూలత ఉన్నా సరే తప్పకుండా మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే గనక మర్చిపోకుండా కూడా మీరు శ్రమ పడవలసి ఉంటుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం మాత్రమే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ధనుసు రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. రాత్రి పది తర్వాత ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇలా అయితే జరుగుతుంది. మీరు ఇది ముందుగా వినడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. గొడవను కాస్త పెద్దగా పెంచుకోకుండా చిన్నగానే సర్ది పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది గనక ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా చూడండి. ఇక ఓర్పు సహనంతో మీరు ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మంచి ఫలితం అయితే ఉంటుంది.
అయితే ఈరోజు జరగబోయే సంఘటన వల్ల ఆ యొక్క అనుమానం అనేది నిజం అనేది నిరూపించుకోబడుతుంది. ఈ యొక్క విషయంలో మిమ్మల్ని చెడుగా దూషించినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోయే సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరు వాదిస్తూ వచ్చారో అలాంటి వారు మీ యొక్క దగ్గరికి వచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రాధేయపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వారు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంటే మీరు ఏదైతే అనుమానంగా నిలబడి పడిపోయిందో అని చెప్పేసి అది కూడా వాళ్ళు కూడా నమ్మే పరిణామాలు అయితే ఈ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి సంఘటన అని కూడా చెప్పుకోవాలి. ఇది అదేవిధంగా ఈ యొక్క రాశిలో ఉన్న వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి అవకాశం అయితే రానుందని ఉందండి. ఆ యొక్క అవకాశాలు మీరు చేజార్చుకోవడం వంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీరైతే అనుభవజ్ఞుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళండి. అయితే చాలా.